పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సంక్షేమం అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని కాకినాడ జిల్లా అధ్యక్షులు JyothulaNaveen కుమార్ తెలిపారు. Gokavaram గ్రామంలో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. గోకవరంలో సుమారు 25 మందికి 14,81,461 రూపాయల చెక్కులను అందజేసిన ఆయన చేతుల మీదుగా అందించారు. జగ్గంపేట నియోజకవర్గంలో ఇప్పటి వరకు 350 చెక్కులు పంపిణీ చేయడం జరిగిందన్నారు. రాష్ట్రంలో ఆరోగ్యపరంగా ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలని ముఖ్యమంత్రి ChandrababuNaidu సీఎం రిలీఫ్ ఫండ్ కార్యక్రమం చేపట్టారని పార్టీలకు అతీతంగా అందరినీ కూటమి ప్రభుత్వం ఆదుకుంటున్నారు. అదేవిధంగా ఇళ్ల స్థలాల మంజూరు, గృహాల మంజూరు, పెన్షన్ల మంజూరు విషయంలో తదితర సంక్షేమ కార్యక్రమాలపై పార్టీలకు అతీతంగా పనిచేయాలని ముఖ్యమంత్రి ChandrababuNaidu, ఉప ముఖ్యమంత్రి PawanKalyan, స్థానిక ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆదేశాలు ఇచ్చారన్నారు. రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి పథంలో దూసుకు వెళ్తుంటే ఓర్వలేని వైసీపీ మాత్రం కూటమి పాలనపై బురద చల్లుతుందన్నారు. గతంలో ఇళ్ల స్థలాల పేరుతో భారీగా దోచుకున్న వైసీపీ ప్రజలకు మాత్రం నిలువు నీడని సమకూర్చలేకపోయిందన్నారు. మీ వద్దకు ఏ పార్టీ నాయకుడు గానీ కార్యకర్త గానీ వచ్చిన పార్టీలకు అతీతంగా ప్రభుత్వ పథకాలను అందజేయాలన్నారు. ముఖ్యంగా సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలోనూ ఇళ్ల స్థలాలు, ఇండ్ల మంజూరు తదితర అంశాలపై దృష్టి పెట్టి అభివృద్ధి పథకాలను అందరికీ అందే విధంగా చూడాలన్నారు.
గతంలోని ఇంటింటికి కుళాయి అన్నది 14 ప్రభుత్వంలో లోకేష్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉండగా దాన్ని తీసుకురావడం జరిగింది. ప్రతి ఇంటికి కుళాయి అందివ్వాలి, మంచి వాటర్ అందివ్వాలి, అలాగే ఫిల్టర్ వాటర్ అందివ్వాలి, ఆరోగ్యంగా ఉండాలి అని తీసుకురావడం జరిగింది. దరిమిలా తర్వాత జగన్ ప్రభుత్వం రావడం జరిగింది. దానిలో కొన్ని 6,000 కోట్లు వెనక్కిపోవడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వ పరంగా కట్టాల్సిన వాళ్ళ కాంపౌండ్ కట్టకపోవడం వల్ల మళ్ళీ వెనక్కిపోవడం జరిగింది. జరిగిన పనులు కూడా నేను ఒక జగ్గంపేట నియోజకవర్గంలో చాలా ఊళ్ళు తెప్పించుకుని చూశాను. ఏదైతే ఆ కాంట్రాక్ట్కి వెసులుబాటు ఉంటుందో, ఎక్కువ మిగులుతుందో, పైప్ లైన్లు వేసి ఇంటికి కనెక్షన్లు ఇవ్వకుండా అసంపూర్తిగా ఉండడం జరిగింది. మళ్ళీ దాన్ని PawanKalyan గారి దయ అనాలి ఖచ్చితంగా అనేది. ChandrababuNaidu గారి ఆలోచనతోటి, PawanKalyan గారి దయతోటి జల్ జీవన్ మిషన్ని ఇంకో 2 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ రావడం జరుగుతుంది. దాంట్లో ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అలాగే సాయిబాబా వాటర్ కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్న మాత్రం వాస్తవం, దాన్ని కూడా వాళ్ళ కాంట్రాక్ట్ని పిలిచి నేను దాన్ని సరిచేయడం జరుగుతుంది. గతంలోని ఇంటింటికి కుళాయి అన్నది 14 ప్రభుత్వంలో లోకేష్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉండగా దాన్ని తీసుకురావడం జరిగింది. ప్రతి ఇంటికి కుళాయి అందివ్వాలి, మంచి వాటర్ అందివ్వాలి, అలాగే ఫిల్టర్ వాటర్ అందివ్వాలి, ఆరోగ్యంగా ఉండాలి అని తీసుకురావడం జరిగింది. దరిమిలా తర్వాత జగన్ ప్రభుత్వం రావడం జరిగింది. దానిలో కొన్ని 6,000 కోట్లు వెనక్కిపోవడం జరిగింది.
ఎందుకంటే ప్రభుత్వ పరంగా కట్టాల్సిన వాళ్ళ కాంపోనెంట్ కట్టకపోవడం వల్ల మళ్ళీ వెనక్కిపోవడం జరిగింది. జరిగిన పనులు కూడా నేను ఒక జగ్గంపేట నియోజకవర్గంలో చాలా ఊళ్ళు తెప్పించుకుని చూశాను. ఏదైతే ఆ కాంట్రాక్ట్కి వెసులుబాటు ఉంటుందో, ఎక్కువ మిగులుతుందో, పైప్ లైన్లు వేసి ఇంటికి కనెక్షన్లు ఇవ్వకుండా అసంపూర్తిగా ఉండడం జరిగింది. మళ్ళీ దాన్ని PawanKalyan గారి దయ అనాలి ఖచ్చితంగా అనేది. ChandrababuNaidu గారి ఆలోచనతోటి, PawanKalyan గారి దయతోటి జల్ జీవన్ మిషన్ని ఇంకో 2 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ రావడం జరుగుతుంది. దాంట్లో ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అలాగే సాయిబాబా వాటర్ కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్న మాత్రం వాస్తవం, దాన్ని కూడా వాళ్ళ కాంట్రాక్ట్ని పిలిచి నేను దాన్ని సరిచేయడం జరుగుతుంది. ఈరోజు ఈ సిఎంఆర్ఎఫ్ కానీ, ఇళ్ల స్థలాలు కానీ, లేకపోతే ఇళ్ళు కానీ పార్టీలకు అతీతంగా చేయమని మా కార్యకర్తలందరికీ చెప్పాం. ఖచ్చితంగా చేసి తీరుతారు. ఎందుకంటే ఇప్పుడు గతంలో ఇళ్ల స్థలాలు ఇచ్చారు, మీకు గుర్తుందో లేదో, ఎక్కడ పడితే అక్కడ ఇచ్చారు. దాన్ని ఇన్ఎలిజిబుల్ కూడా లిస్టులు తయారు చేశారు. నేను అధికారులకి ఒకటే మనం చేసుకున్నాను, నేను నిజంగా అతనికి 2-3 సైట్లు ఉన్నాయి కానీ ఇన్ఎలిజిబుల్ అయితే కానీ దాన్ని మాత్రం తీయండి, పార్టీని చూసి ఆ సైట్ క్యాన్సిల్ చేయడం వద్దు, ఇంకో విధంగా చేయొద్దని ఖచ్చితంగా చెప్పాను. అలాగే ఈ హౌసింగ్ కూడా అది తొందరలోనే వస్తుంది. మీరు చూసుకున్నట్టయితే ఎస్సీలకి పెంచడం జరిగింది, బీసీలకి పెంచడం జరిగింది అమౌంట్లు. ఒకరికి 70,000, ఒకరికి 80,000 పెంచడం జరిగింది. ఇవన్నీ కూడా గతంలో తీసుకున్నాయే, కొత్తగా ఇప్పుడు వరకు ఇంకా హౌసింగ్ ఇవ్వలేదు. రాబోయే కాలంలో ఖచ్చితంగా ఇస్తారు. 2-3 నెలల్లో హౌసింగ్ కూడా వస్తుంది, దాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. హౌస్ సైట్లు కూడా ఇక ముందు ఇచ్చి కూడా ChandrababuNaidu గారు అందరికీ కూడా ఒకటే చెప్పడం జరిగింది, 3 సెంట్లు కానీ 2 సెంట్లు కానీ ఇమ్మనడం జరిగింది. దాంట్లో కూడా అర్హులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక రిపోర్ట్ తెప్పించుకోవడం జరుగుతుంది. ఏదైతే నేను ఈ ఇంటింటికి గతంలో మీకు గుర్తుండి ఉంటుంది, ప్రతి గ్రామంలోని కూడా పాదయాత్ర చేసి ప్రతి గ్రామ సమస్యలను కూడా తెలుసుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా చాలామంది నిరుపేదలు అద్దెళ్లలో ఉండడం చూడటం జరిగింది. అద్దెలు అంటే మరీ దారుణం, చిన్న గది ఓ 10 10 కూడా ఉండదు. అటువంటి గది 3,000, 4,000, 5,000, జగ్గంపేట టౌన్లో అయితే 7-8 వేలు, గోకవరంలో అయితే 3,000, 4,000, అంత దారుణమైన అద్దె. అటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసుకుని మా కార్యకర్తలందరికీ చేసుకుంటూ, ఎందుకంటే కార్యకర్త లేకపోతే నాయకుడు నిలబడలేడు, కార్యకర్త సహాయ సహకారాలు అందిస్తూ ఆర్థికంగా వాళ్ళకి ఉపయోగపడుతూ, అలాగే ఎవరైతే అర్హులు ఉన్నారో అందరికీ కూడా ఇచ్చే విధంగా ఒక ప్రణాళికను రూపొందించుకోవడం జరుగుతుంది. అతి తొందరలోనే దాన్ని కూడా అమలు చేయడం జరుగుతుంది. ఎవరు వచ్చి అడిగినా సరే చేసి తీరుతాం. ఒకటి, లోకల్గా మేము చేయమని చెప్పినా లోకల్గా చిన్న చిన్న ఇబ్బందులు ఉండొచ్చు. ఆ ఇబ్బందులు కూడా మా కార్యకర్తను కన్విన్స్ చేసుకుని, నేను అక్కడ నాయకుడిని కన్విన్స్ చేసుకుని ఆడికి ఉపయోగపడే విధంగానే, ఈయన్ని మార్చుకునే విధంగానే చేసుకుని మంచి అభివృద్ధిని రాబోయే కాలంలో చూపిస్తామని తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.